ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గంలో సంక్రాంతి సందర్భంగా గాలిపటాల వినియోగంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. నిషేధిత చైనా మాంజా దారం వాడితే ప్రమాదాలు సంభవించి అమాయకుల ప్రాణాలకు ముప్పు ఏర్పడుతుందని హెచ్చరించారు. గాలిపటాలు ఆకాశంలోనే ఎగరాలి గాని మనుషుల మెడలు, పక్షుల ప్రాణాలు తీసేలా ఉండకూడదని, నిషేధిత మాంజాను అమ్మినా వాడినా కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.
సంక్రాంతి వస్తేనే ఇది పతంగల పండుగ. పిల్లలు, యూత్ అందరు కూడా ఈ యొక్క పతంగల పండుగని చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. కొంతమంది పని వల్ల కొందరు కూడా హాని జరగడం జరుగుతుంది. చాలా మందికి బాధను మిగులుస్తుంది. చైనీస్ మాంజా ఈ పతంగుల కోసము ప్రజలు, యూత్ అందరు కూడా వాడుతుంటారు. నైలాను ప్లస్ గాజులతోని ప్లస్ సింథటిక్ దారంతోని తయారు చేయడం జరుగుతుంది. దానివల్ల పర్యావరణానికి, పక్షులకి, మనుషులకి, టూ వీలర్స్ పైన ఎవరెవరు వెళ్తుంటారు, నడిచిపోయే వాళ్ళ పైన కూడా ఇది చాలా హాని కలుగుతుంది. అది కాకుండా ఇది ఇబ్బంది కలిగించే ఒక వస్తువు. సో ప్రజలు కూడా, తల్లిదండ్రులు ముఖ్యంగా పిల్లల్ని ఏదో సంతోష కోసం అని చెప్పి వాళ్ళు దీన్ని ఏదో యూజ్ చేస్తే అది చివరికి వాళ్ళు కానీ వాళ్ళ పిల్లలు కాకుండా వేరే వాళ్ళు కూడా ఇది బాధ. సో ప్రజలందరూ కూడా కోరుతున్నాను, మీరు నూలు దారంని వాడాలి, దాన్నే ప్రోత్సహించాలని చెప్పి. సంక్రాంతి వస్తేనే ఇది పతంగల పండుగ. పిల్లలు, యూత్ అందరు కూడా ఈ యొక్క పతంగల పండుగని చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. కొంతమంది పని వల్ల కొందరు కూడా హాని జరగడం జరుగుతుంది. చాలా మందికి.